Hello everyone, welcome back to our channel Sri Harsha collection. So ఈ రోజు వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, డోలా టూ కట్ శారీస్. మనం చాలా వీడియోస్ చేసాము డోలా టూ కట్స్ లో, బట్ ఇవేంటంటే న్యూ డిజైన్స్ అండి, న్యూ ప్యాటర్న్స్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. గ్యాప్ బార్డర్ చేసాం కానీ ఈ డిజైన్ లో అయితే చేయలేదండి, మీకు అందరికీ తెలుసు. So floral with gap border ఉంటుంది. టూ కట్ శారీ కట్ అనేది ఖచ్చితంగా కుచ్చుల్లోకి వెళ్తుందండి. Five and half to six meter sari ఉంటుంది. బ్లౌజ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఈ రోజు ఆఫర్ మాత్రమే ఇది. సో ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ అనేది ఉంటుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. ఏంటంటే మనకి డోలాలో చాలా వీడియోస్ చేసినప్పటికీ ఈ కలర్ కాంబినేషన్స్, ఈ డిజైన్స్ అయితే రాలేదండి ఇప్పటివరకు. అండ్ పేస్టల్ కలర్స్ ఉంటాయి, అన్ని కూడా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్, క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ప్యూర్ డోలా పట్టు ఉంటుంది. సో కాబట్టి ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఇందులో ఉన్న colour combinations, designs one by one చూపించేస్తాను. కంప్లీట్ ఫ్లోరల్ ఉంటుందండి, పైన కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది మనకి. అండ్ బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇందులో ఉన్న కలర్స్ వన్ బై వన్ చూసేద్దాము. అండ్ డోలా గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి, అండ్ కంచి బార్డర్స్ లో ఫ్లోరల్ లో ఉన్నాయండి, అండ్ లెహరియా ప్యాటర్న్స్ లో ఉన్నాయి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ గివ్ అవే కూడా ఉంటుందండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ డైలీ గివ్ అవే ఉంటుంది మన ఛానల్లో. సో అందరికీ కూడా సబ్స్క్రైబ్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. సో ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రే కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఎగ్జాక్ట్ గా మీకు వీడియోలో ఉన్న కలర్ అయితే వచ్చేస్తుందండి. మాక్సిమం ఖచ్చితంగా ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. పళ్ళులు అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. మళ్ళీ పళ్ళు రాలేదని అయితే అడగొద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఈ విధంగా ఆనియన్ పింక్ కలర్ కి ఈ విధంగా dark colour maroon colour combination అనమాట. సో బ్లౌజ్ అనేది ప్రతి శారీకి ఉంటుంది. ఈ విధంగా వచ్చేస్తుందండి. బ్లౌజ్ అనేది ప్రింటెడ్ లో విత్ గ్యాప్ బార్డర్ ఇచ్చారు. సో ఇందులో ఉన్న colour combinations one by one చూసేద్దాము. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్, అన్ని కూడా పేస్టల్ కలర్స్ అనమాట. అండ్ రేర్ గా దొరికే అటువంటి కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కి dark green. And next colour combination వచ్చేసి చూడండి ఎంత బాగుందో, ఈ విధంగా వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి స్నఫ్ కలర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ చూడండి ఇలాగ ఇచ్చారు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ గా ఉందండి కలర్ కాంబినేషన్స్ అయితే. అండ్ విత్ ఫ్లోరల్ కాబట్టి మనకి లుక్ వైజ్ చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ డోలా పట్టు. ఇది కొంచెం ఫ్యాన్సీ టైప్ వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ వీడియోలో కూడా తెలుస్తుంది ఎలా ఉందనేది. ఇది వచ్చేసి ప్యూర్ డోలా పట్టు ఉంటుందండి. కంప్లీట్ డోలా పట్టు ఉంటుంది. లెంత్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ప్యూర్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ కి మనకంతా గ్యాప్ బార్డర్ ఈ విధంగా వచ్చేసింది. పళ్ళు పాటు కూడా ఉంది. మాక్సిమం చాలా వాటికి వస్తాయండి, బట్ అన్నింటికి వస్తాయని అయితే చెప్పలేను. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఇందులో టూ కలర్స్, రెడ్ కలర్ ఒకటి అండ్ ఇది పర్పుల్ షేడ్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ ఒకటి అవైలబిలిటీలో ఉందండి. ఒక్కొక్క శారీలో వన్ ఆర్ టూ పీసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి, చూసేద్దాము. సారీ అండి, గ్యాప్ ఈ మోడల్లో అయితే ఈ మోడల్లో అయితే టూ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్యూర్ రెడ్ ఒకటి, ఇది పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ ఒక త్రీ టు ఫోర్ పీసెస్ వరకు ఉన్నట్టున్నాయండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. ఇది కంప్లీట్ ఫ్లోరల్ వస్తుంది, ప్యూర్ డోలా పట్టులో మనకి ఈ విధంగా ఉంటుందండి. క్వాలిటీ అంటారా, చాలా అంటే చాలా బాగుంది. మనం ఇంత ముందుకు ఎన్ని వీడియోస్ చేసినా కూడా ఈ క్వాలిటీ ఇంకా ఎక్కువగా ఉందండి, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మంచి blue colour combination. Next one వచ్చేసి నావీ బ్లూ అండి. ఇందులోనే డార్క్ నావీ బ్లూ వచ్చేసింది. మీకు బ్లాకిష్ లో కనిపిస్తుంది కానీ బ్లాక్ కాదు, dark navy blue. And next colour combination వచ్చేప్పటికి సేమ్ డిజైన్ లో పర్పుల్ కలర్ కూడా ఉందండి. సో కాబట్టి ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇంత మంచి క్వాలిటీ అయితే రాకుండొచ్చు. వెయిట్ని బట్టి షిప్పింగ్ ఉంటుందండి. లెంత్ అనేది చాలా ఎక్కువగా ఉంది, సో అందుకని వెయిట్ని బట్టి షిప్పింగ్ ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, చాలా reasonable price. Three fifty shipping cost అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఇందులోనే బాటిల్ బాటిల్ గ్రీన్ అండి. లెంత్ వెయిట్ అనేది సారీ షిప్పింగ్ అనేది మాత్రం వెయిట్ని బట్టి షిప్పింగ్ అయితే ఉంటుందండి, ముందుగానే చెప్తున్నాను. సేమ్ డిజైన్లో red colour combination and same డిజైన్లో పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. సేమ్ డిజైన్లో పింక్ కూడా అవైలబిలిటీలో ఉందండి. చూడండి, ఇందులో పింక్ కలర్, ఇది డార్క్ పింక్, ఇది రెడ్ అండి, ఇది bottle green and navy blue and వచ్చేసి పర్పుల్, డార్క్ బ్లూ, నెమలికంఠం కలర్. ఓకేనా, ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ అయితే. మీరు రిసీవ్ చేసుకున్నాక మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి లెహరియా ప్యాటర్న్లో చూసేద్దామండి. మనం ఈ లెహరియా ప్యాటర్న్లో చాలా చేసాము వీడియోస్, బట్ ఇది ఏంటంటే ప్యూర్ డోలా పట్టు వస్తుంది, ఫ్యాన్సీ రాదండి, ఏది కూడా ఫ్యాన్సీ రాదు. జస్ట్ వీడియోలో ఫస్ట్ చూపించిన ఒక ఫోర్ టు ఫైవ్ పీసెస్ ఉన్నాయి కదా, సో అవి మాత్రం లైట్ ఫ్యాన్సీ టైప్లో వచ్చేస్తుంది. బట్ ఇది మొత్తము కూడా ప్యూర్ డోలా పట్టు ఉంటుందండి. ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మనకి ఈ విధంగా లెహరియా ప్యాటర్న్లో. సో ఇది బార్డర్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో స్పెషల్ కలర్ కాంబినేషన్స్ అనమాట. సో బ్లౌజెస్ ఈ విధంగా వస్తాయండి బూటీస్ టైప్లో. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ అనమాట. ఇందులో ఈ కలర్స్ అయితే మనకి దొరకవండి, అండ్ చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేపటికి మీకు ఎగ్జాక్ట్గా వీడియోలో ఉన్న కలర్ అయితే వచ్చేస్తుందండి. అన్నిటికీ కూడా ఖచ్చితంగా బ్లౌజ్ అనేది అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్, ఇదైతే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేపటికి this one. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఇవన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. సో ఇవి మాత్రము కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. క్వాలిటీ అంటారా సూపర్ అంటే సూపర్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. మీకు ఇంత తక్కువ కాస్ట్లో అసలు ఎక్కడా దొరకవు. మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటాయి ఫుల్ శారీ కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఫ్లోరల్లో కంప్లీట్ శారీ ఆల్ ఓవర్ అంతా వీవింగ్ ఉంది.
గ్రీన్ కలర్ కి green colour combination, all over floral. ఇది బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. కంప్లీట్ గా కంప్లీట్ గా న్యూ డిజైన్స్ అన్నమాట. సో ఇంత మంచి ఫ్లోరల్స్ మనకి ఇంత తక్కువ కాస్ట్ లో అనమాట. సో ఎవరైతే ముందుగా మీరైతే మెసేజెస్ చేస్తే అండి, పేమెంట్స్ చేస్తే కన్ఫర్మ్ అవుతుందండి. పేమెంట్స్ చేయట్లేదు, అవైలబిలిటీ అడుగుతున్నారు. పేమెంట్ పెట్టగానే ఇంకా ఇంకా వేరే శారీస్ సెండ్ చేసే లోపు మిగతా మిగతా వాళ్ళు తీసేసుకుంటారండి శారీస్ అయితే. ముందుగా పేమెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. ఇంకొకటి, మీరు పేమెంట్ పెట్టగానే చేస్తే మాత్రమే మేము కూడా వేరే వాళ్ళకి అవైలబిలిటీ అనేది చెప్పగలమండి. చాలా టైం వేస్ట్ అవుతుంది దానివల్ల, అండ్ శారీస్ కూడా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అందుకే ముందుగానే చెప్తున్నానండి. ఇన్ కేస్ మీకు కావాలి అంటే శారీ పెట్టండి, పిక్ పెట్టండి, కింద ఏపీఆ తెలంగాణ ఖచ్చితంగా మెన్షన్ చేయండి. నేను పేమెంట్ అనేది చెప్తాను, మీరు చేసేస్తే కన్ఫర్మ్ అయిపోతుందండి. ఎందుకంటే మీకు ప్రాబ్లం ఉండదు, శారీ మిస్ అవ్వడానికి కూడా ప్రాబ్లం ఉండదు. అలాగే చాలా మంది శారీస్ మిస్ అవుతున్నారు. సో మంచి కలెక్షన్ కాబట్టి ఉండవండి, అందుకని త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, పీచ్ కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. కంప్లీట్ ఫ్లోరల్ ఉంటుంది. అండ్ శారీ కూడా ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ ఉందండి ఈ శారీ అయితే. అండ్ గ్రీన్ లో వన్ మోర్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ఇందులో త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. మళ్ళీ అందరూ ఇవే అడగొద్దు, జస్ట్ త్రీ పీసెస్ ఉన్నాయి. అన్నింటికి కూడా బ్లౌజెస్ వస్తాయి. మళ్ళీ ఫ్లోరల్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి పింక్, అసలు ఈ కలర్ కాంబినేషనే దొరకదు మనకి, అంత మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయండి. సేమ్ డిజైన్ లో మన కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ చూడండి, బ్లూ కలర్, లైట్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, super colour combinations. And one more piece అయితే ఉందండి వీవింగ్ శారీలో. And yellow with orange colour combination ఫ్లోరల్లో. And ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ పింక్ లో వచ్చేసి వన్ మోర్ పీస్ ఇదండి. సో ఇవైతే అవైలబిలిటీలో ఉంది. అండ్ పీచ్ కలర్ కూడా ఉంది. సూపర్ గా ఉన్నాయన్నమాట. క్వాలిటీ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, అన్ని కూడా న్యూ ప్యాటర్న్స్, లో కాస్ట్ కూడాను. సో ఇదన్నమాట బ్లూ కలర్. అండ్ నెక్స్ట్ ఈ విధంగా one or two pieces, three pieces, four pieces మీకు ఎన్ని కావాలి అంటే అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి మీరు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి అవైలబిలిటీ ఉంటుంది. షిప్పింగ్ కాస్ట్ అనేది మాత్రం అండి శారీస్ వెయిట్ని బట్టి ఉంటుంది. ఇంత షిప్పింగ్ అడుగుతున్నారు అని అయితే అడగొద్దండి, మేము ఆఫీస్లో పే చేయాల్సిందే షిప్పింగ్ అనేది. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా అని చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. అది ఫ్రీ షిప్పింగ్ పెట్టినప్పుడు మాత్రమే ఉంటుందండి, ఇప్పుడు ఈ శారీస్కి అయితే కాదు, ఓకేనా. ఈ విధంగా పర్పుల్ షేడ్లో చాలా అంటే చాలా మంచి ఫ్యాబ్రిక్స్తో అయితే ఈ రోజు వీడియో అయితే ఉందండి. సో ఇప్పుడైతే గివ్ అవే చూసేద్దాము. గివ్ అవే విన్నర్కి ఇయ్యబోయేటువంటి శారీ ఇది వచ్చేప్పటికి గివ్ అవే విన్నర్కి ఇవ్వబోయేటువంటి శారీ అండి. సో ఈ శారీ యొక్క విన్నర్ ఎవరో చూసేద్దాము. మనం నిన్న పెట్టినటువంటి organza floral two cut sari video నుండి అయితే విన్నర్ అనౌన్స్ చేద్దామండి. One point two K views ఉన్నాయి, వన్ ఫిఫ్టీ ఫైవ్ లైక్స్ ఉన్నాయండి, వన్ ట్వంటీ నైన్ కామెంట్స్ ఉన్నాయి. ఈ వీడియో యొక్క లింక్ అనేది మనం కాపీ చేద్దాము. అండ్ కాపీ చేసిన లింక్ అనేది పేస్ట్ చేద్దామండి. యూట్యూబ్ ర్యాండమ్ కామెంట్ పిక్కర్లో విన్నర్ని అనౌన్స్ చేద్దాము. సో కామెంట్స్ లోడ్ అవుతున్నాయి. ఇది టూ కట్ శారీ అండి. సో ఈ శారీ యొక్క విన్నర్ ఎవరో చూసేద్దాము. వన్ వన్ సిక్స్ కామెంట్స్ ఉన్నాయి. పికే విన్నర్ అండి.
కృష్ణవేణి గారండి, సూపర్ కలెక్షన్ అండి. Like number one forty seven అని ఇచ్చారు. కంగ్రాచులేషన్స్ టు కృష్ణవేణి గారు. మీరు కనుక ఈ వీడియో కనుక చూసినట్లయితే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీరు శారీ తీసుకున్నప్పుడు కానీ, లేదు అంటే షిప్పింగ్ అమౌంట్ పే చేసినా కూడా శారీ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. విత్ ఇన్ టూ డేస్లో ఖచ్చితంగా శారీ అనేది తీసుకోవాలండి. సో ఇదే విధంగా లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. డైలీ గివ్ అవే ఉంటుంది. పోస్టల్ ఫెసిలిటీ అయితే లేదండి. డిటీడీసీ ఉన్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.